హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే ఏం కర్రీ చేస్తున్నానంటే ఆనపకాయ పెరుగు పచ్చడి చేద్దామని. ఇదిగోండి ఆనపకాయ సగం ముక్క తీసుకుని కట్ చేసుకున్నాను. ఇదిగోండి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, ఇంకో పోపు దినుసులు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇదిగోండి మజ్జిగ పెరుగు చేసి పక్కన పెట్టాను. ఈ ఆనపకాయ శుభ్రంగా మగ్గించేసాక అప్పుడు మనం మజ్జిగ వేసేసుకోవడమేండి. ఆ పెరుగు చిలక్కొట్టింది. ఇందులో కారం వేసుకోం కాబట్టి ఎక్కువ పచ్చిమిరపకాయలు ఇవ్వండి కట్ చేసి పెట్టాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనం ఆనపకాయ పెరుగు పచ్చడి చేసుకుందాం. ఇదిగోండి పోపులు వేస్తున్నాను. శనగపప్పు, ఆవాలు, కొంచెం మినప్పప్పు కూడా వేసాను. ఎండుమిరపకాయ కూడా వేస్తున్నాను. కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఆనపకాయ పెరుగు పచ్చడి కూడా బాగుంటుందండి. మనం బాగా మగ్గనిద్దామండి. కొంచెం ఉప్పు అది వేసుకుని ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు కూడా వేసుకుని పసుపు వేసుకుందామండి. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా వేగనిద్దాం. బాగా మగ్గిపోవాలన్నమాట అండి. ఇప్పుడు నేను పక్కన రైస్ కూడా వండేసాను. ఈరోజు అయితే మా మనవలు మా అమ్మాయి వస్తుంది. మూడు రోజులు సెలవు ఇచ్చారు కదండి. ఈవేళ డ్యూటీ చేసుకుని ఈరోజు వస్తుంది. ఈరోజు రేపు ఆదివారం ఉండి సోమవారం వెళ్ళిపోతారు. సాయంత్రం వస్తుంది అన్నమాట అండి. మజ్జిగలో కొంచెం సాల్ట్ వేసాను, ఇందులో కూడా కొంచెం వేద్దాం. వేసానండి, మర్చిపోయాను, తర్వాత తీసేస్తాను. ఇప్పుడు మనం ఆనపకాయ ముక్కలు వేసేసుకోవాలన్నమాట.
బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని బాగా మగ్గిపోయాక మనం మజ్జిగ వేసేసుకోవడం. మనం మూత పెట్టుకుందాం. ఈరోజు అయితే ఏమీ కూర చేయట్లేదు, ఆనపకాయ పెరుగు పచ్చడి లేకపోతే మజ్జిగ పులుసు అనొచ్చు. మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుందాం. ఉప్పు వేయలేదు ఇందులో, కొంచెం ఉప్పు వేద్దామండి, త్వరగా మగ్గుతుంది. మజ్జిగలో కొంచెం వేసాను. మగ్గిపోయాక ఆ పెరుగు మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకుందాం. త్వరగానే అయిపోద్ది అంటే మరి ఆనపకాయ మగ్గాలి కదండి, అందుకు. నాన్నబాబు సౌండ్ తగ్గించు, టీవీ పెట్టేసుకుంటానండి బాబు, నేను ఇక్కడ వీడియో చేసుకుందామంటే. మనం మూత పెట్టుకుందాం. ఇదిగోండి, మధ్య మధ్యలో ఇలా మనం కలుపుకోవాలి. ఇంకో కొంతసేపు మగ్గనిచ్చాక మనం ఆ మజ్జిగ వేసుకుందాం. ఇంకా కొంచెం మగ్గనివ్వాలి. ఇంకా దగ్గరికి అయిపోయాక అప్పుడు మజ్జిగ వేసేద్దాం. ఇదిగోండి ఒకసారి మనం కలుపుకుందాం. ఇంకా ఆనపకాయ అంతా ఉడికిపోతుంది. ఇదిగోండి ఒక్క నిమిషం మగ్గితే మజ్జిగ వేసేసుకుందాం. ఇదిగోండి అయిపోయింది. మనం మజ్జిగ వేసేసుకుందాం. ఈ మజ్జిగ బాగా కలిపేసుకుని మనం వేసేసుకోవడం.
అదిగోండి, అంతే ఆనపకాయ పెరుగు పచ్చడి. కొబ్బరి పెరుగు పచ్చడి, ఆనపకాయ పెరుగు పచ్చడి, వంకాయ పెరుగు పచ్చడి కూడా మనం చేసుకుందాం. ఇప్పుడు నేను ఉప్పు చూస్తాను, సరిపోయిందండి. మనం స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగోండి ఈరోజు మా వైట్ రైస్ పెరుగు పచ్చడి, ఇంకేమీ చేయలేదు ఈరోజు. ఆనపకాయ పెరుగు పచ్చడి చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది దివిల్ స్వీట్ అన్నమాట అండి. సూర్యప్రకాష్ గారి స్వీట్ అని దివిల్లో బాగా చేస్తారు. కాజా చాలా ఫేమస్, చాలా కూడా బాగుంటుంది. లంచ్ అయిపోయాక స్వీటు. ఈరోజైతే మా లంచ్ ఇదన్నమాట. ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కాబట్టి లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు.